Hi friends, welcome to my channel. ఈరోజు మనం పూజ విధానాల గురించి అలాగే యోగక్షేమాల గురించి తెలుసుకుందాం. మనం ఈరోజు వీడియోలో ఏ ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం, అలాగే ఎన్నెన్నో మంచి మంచి విషయాల గురించి తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు వీడియోలో మనం ఎటువంటి విషయాలు తెలుసుకోబోతున్నాం, అలాగే ఏ ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం, ఈరోజు ఎటువంటి పూజలు ఆచరించుకోవాలి అనే అన్ని అంశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు శుక్లపక్షం ద్వాదశి, శుక్రవారం. శుక్రవారం అంటేనే చాలా విశేషమైన రోజు. ఈరోజు ఉండేటువంటి నక్షత్రం పునర్వసు. పునర్వసు అంటే మన అందరికీ కూడా తెలుసు, ఆ శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి నక్షత్రం అని. అలాగే శుక్రవారం ద్వాదశి గడియలు నారాయణునికి చాలా విశేషమైన గడియలు. ద్వాదశి లక్ష్మీదేవికి అలాగే దుర్గాదేవికి చాలా విశేషమైనది. ఈరోజు ప్రకృతిలో స్త్రీతత్వానికి ఎక్కువ విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ లక్ష్మీదేవి నామస్మరణ చేసుకుందాం. ఎవరైతే లక్ష్మీనామ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపిస్తూ లక్ష్మీ మంత్రాన్ని చెప్పుకుంటూ వారి యొక్క ముఖంలో లక్ష్మీ తేజస్సు, లక్ష్మీ కళ అనేది అభివృద్ధి చెందుతుంది. మరి ఈరోజు ఏదైతే పని చేయాలనుకుంటే ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే ఈరోజు మంచి మాట ఏమిటో తెలుసుకుందాం. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రతి సమస్య కూడా ఏదో ఒక పరిష్కార మార్గం అనేది ఉంటుంది. అందులో మొదటి పరిష్కారం మనకు వచ్చినటువంటి సమస్యను మొదటగా మనం ఆ సమస్యను స్వీకరించాలి. ఏ సమస్య వచ్చినా సరే ఇది నా సమస్య అని మీరు స్వీకరించాలి. స్వీకరించినట్లయితే దాని యొక్క మార్పు అనేది మీకు తెలుస్తుంది. ముందు మీరు సమస్యను స్వీకరిస్తేనే కదా తర్వాత మీరు ఏమి చేయాలి అని ఆలోచించేది. రెండవది, సమస్య వచ్చినప్పుడు దీన్ని ఎదిరించడమే.
దాని.
మీరు ఎదిరించారు అంటే దానంతట అది దూరమైపోతుంది. మూడవది, సమస్యను వదిలించుకోవడం, ఆ సమస్యకు దూరంగా ఉండటం. ఈ మూడే పరిష్కారం. మీకు ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా సరే ఈ మూడింట్లో ఏదో ఒక దాన్ని స్వీకరించక తప్పదు. ఒకటి, దానిని స్వీకరించటం. రెండు, దానిని ఎదిరించటం. మూడవది, దానికి దూరంగా ఉండటం. ఈ మూడింటిలో ఖచ్చితంగా ఏదో ఒక దాన్ని ఫాలో అవ్వాల్సిందే. అయితే ఈ మూడింటిలో ఏదైతే ఫాలో అవుతారో దాని ఫలితం కూడా అలాగే ఉంటుంది.
వీటిలో మీరు దేనిని స్వీకరించాలి అన్నా, దేనిని ఎదిరించాలి అన్నా ముందుగా మీరు దృఢంగా ఉండాల్సింది. అలాగే మానసికంగా కూడా దృఢంగా ఉండాలి. అప్పుడే మీరు ఏదైనా చేయగలుగుతారు. కొంతమంది వ్యక్తులు వారు చేసే పనుల మీద దృష్టి పెట్టకుండా ఇంకా వేరే ఏదో చేయాలి, వేరేగా నేను సంపాదించాలి, చాలా రకాలుగా సంపాదించాలి అని అటువంటి ఆశలతో వాటి మీద దృష్టి పెడతారు. చివరకు వారు ప్రయత్నించి ప్రయత్నించి వారు జీవితంలో ఏమీ సాధించలేరు. మేము ఇంతేనా, మాకు ఏది చేత కాదా అనే అటువంటి యొక్క నిర్లక్ష్యము, ఆ యొక్క బాధకు లోనవుతూ ఉంటారు. అలాగే మనం ఈరోజు గృహ సంపద గురించి తెలుసుకుందాం. గృహ సంపద అంటే మనం ఇంట్లో ఎక్కడైనా సరే ఒక చిన్న గంధం చెక్క కానీ, లేక కొన్ని సువాసన వచ్చే అటువంటి పుష్పాలను కానీ, మంచి వాసన వచ్చే అగరబత్తులు కానీ వెలిగించి పెట్టినట్లయితే దాని యొక్క వాసన చుట్టుపక్కల అంతా కూడా దాని పరిమళం అనేది చల్లుతుంది. అలాగే మన ఇంట్లో కూడా సంపద అంటే అన్ని విధాలుగా ఉంటుంది. ఆరోగ్యము, ఆయుష్, అలాగే ఐశ్వర్యము, సుఖ సంపద ఇవన్నీ కూడా మనకు సుఖ సంపదలు. జ్ఞానంతో పాటు ఇది కూడా ఒక సంపద అని కూడా అభివృద్ధి చెందిన చెందాలంటే ఇంట్లో మనకు అటువంటి వాటిని ప్రేరేపించేటువంటి దివ్య శక్తులను ఇచ్చేటువంటి కొన్ని పదార్థాలను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా దాని శక్తి వలన మన చైతన్య శక్తి మీద అది ప్రభావం చూపించి మనకు ఏదైనా విఘ్నాలు కలిగినప్పుడు మనం ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకోవడం వలన అది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే శనివారం రోజు ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. రేపు మనకు శనివారం, పుష్య నక్షత్రం. రేపు తప్పకుండా వెళ్ళి రావి చెట్టుకి ప్రదక్షిణ చేసుకోండి. రేపు మనకు ఆఖరి శనివారం కాబట్టి రేపు ఉదయాన్నే తలస్నానం చేసి రేపు ఉదయాన్నే వెళ్ళి రావి చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకొని రండి. దీని వలన ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఏదైనా సమస్యలో ఉన్నట్లయితే ఆ సమస్య నుంచి బయట పడలేక ఇబ్బంది పడుతూ ఉంటే శనివారం రోజున రావి చెట్టుకు ముప్పై రెండు ప్రదక్షిణాలు చేయండి. అలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత నన్ను ఈ సమస్య నుంచి బయటపడేయి స్వామి నారాయణ అంటూ నమస్కరించుకోండి. అతి త్వరలోనే ఆ సమస్యకు పరిష్కారం మీకు లభిస్తుంది. అలాగే ఇంట్లో ఉండేవాళ్ళు శనివారం రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసుకొని అలాగే విష్ణు నామాలు కానీ నమో నారాయణ అనే మంత్రాన్ని జపించాలి. ఈరోజు ఆలయ దర్శనంలో మనం తెలుసుకోబోయే ఆలయం శక్తిపీఠాలలో యాభై ఒకటవది అయిన కాళికాదేవి. ఈ శక్తిపీఠం కలకత్తా కాళీ అని ప్రసిద్ధి చెందింది. మరి శుక్రవారం రోజు సాయంత్రం ఎటువంటి పూజ ఆచరించాలో తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం మనకు దగ్గరలో ఎక్కడైనా మర్రి చెట్టు ఊడలు లభిస్తే ఆ మర్రి యొక్క వేర్లు తీసుకువచ్చి మన ఇంట్లో ఉండే కాటన్తో కలిపి వాటిని వత్తులుగా తయారు చేసుకోవాలి. రెండు మట్టి ప్రమిదల్లోకి రెండు వత్తులు వేసుకొని నెయ్యి, విప్ప నూనె రెండు కలుపుకొని దీపాలు వెలిగించుకోవాలి. అలా మీరు శివుని ముందు వెలిగించిన లేదా కుబేరుని ముందు వెలిగించిన, లక్ష్మీదేవి ముందు వెలిగించినా కూడా మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ అద్భుతమైన ఈ యోగక్షేమాన్ని ఆచరించండి.